హలో నమస్తే, welcome back to my channel Dubai Muchatlu. ఏంటి వీడు పానీపూరీలు చూపిస్తుండు, చాట్ చూపిస్తుండు, పక్క పంటి కుండు ఉన్నది, ఏం సంగతి, ఏం ఫిట్టింగ్ పెట్టారు అనుకుంటున్నారు. అది ఏం లేదు మచ్చా, కొత్త వీడియోతో వచ్చిన. ఒకప్పుడు అయితే మస్తు ఉండేది, ఇంటికాడ ఉన్నప్పుడు 50 రూపాయలు పెడితే 50 పానీపూరీలు వచ్చేది. ఐదుగురం దోస్తులం పోయి మొత్తం మింగి తినేది, కడుపు నిండుతుండే, మస్తు ఉంటుండే. ఆ రోజులే మంచిగా ఉన్నాయి అనుకునే టైంలో మనకు ఒక షాప్ గురించి తెలిసింది దుబాయ్లో. ఇది ఎక్కడుంది, ఇక్కడైతే ఒక బంపర్ ఆఫర్ పెట్టారు, అన్లిమిటెడ్ ఉంటుంది, ఎన్నంటే అన్ని తినొచ్చు, పుట్టవలుగా తినొచ్చు నువ్వు. ఇక తర్వాత మోషన్స్ ఇవన్నీ తర్వాత పక్క పెట్టనుకో, ఫ్రీగా దొరికి అన్లిమిటెడ్ దొరికినప్పుడు ఒక ప్రైస్కి మనం పుట్టవలుగా తినొస్తాం కదా. అది ఎన్ని తిన్నా, ఎక్కడ తిన్నా, ఎంత అయింది అన్నది వీడియోలో చెప్తా. Let's get into the video. ఏ ఏ ఏ ఏ నోరు గోండ్రి కప్పలెక్క నోరు తినటానికైతే ఫస్ట్ నోరు, ఆ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ చూడు వాడి మొత్తం. నెక్స్ట్ పానీపూరి కోసం వెయిటింగ్, ఆ ఆతృత, ఆ కళ్ళల్లో ఉన్న వాళ్ళు అక్కడ వేయించుకుంటే సపరేట్గా అది వెయ్యి, స్వీట్ వేయొద్దని అది చెప్పడం చూడు.
మీఠా మసాలా
ఈ డెడికేషన్ అప్పట్లో చదువు మీద ఉంటే మస్తు ఉండేది అసలు. ఎయ్ ఎయ్ ఏం చూస్తున్నావు, కెమెరా దిగి చూడరా వెదవా.
బాగా గట్టిగా ఉన్నాయి. ఇంకా తీయ తీయగా ఉన్నాయి.
ఎవరైనా తినాలనుకుంటే రారే మీనా బజార్కి. Meena Bazaar. Just 10 dirhams unlimited panipuri.
So ఇంతకుముందు చెప్పినట్టు ఇది అయితే మీనా బజార్లో ఉంది, బర్దుబాయ్లో. Suleman Usman Mithawala restaurant and sweets and shop గురించి అడిగితే ఎవరైనా చెప్తారు. అండ్ జస్ట్ కేవలం 10 దరమ్స్కి అన్లిమిటెడ్, ఎన్నంటే అన్ని తినొచ్చు.
అమ్మా
అండ్ ఇంతకీ నేను ఎన్ని తిన్నానంటే చూద్దాం.
బాగా పెద్దగా ఉన్నాయి, 30 ఏమో తిన్నా ఇప్పటికి. ఘోరంగా టైట్ అయిపోయింది జాలిగా. మీనా బజార్లో ఉంది ఇది, హోటల్ పేరు వచ్చింది. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా తినాలనుకుంటే వచ్చి తినొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.